దురుద్దేశంతో మరి ఈరోజు మున్నూరు కాపులని తగ్గించడం జరిగింది. కేవలం మున్నూరు కాపులని కాకుండా మరి గౌడ సోదరులను కానీ, అదేవిధంగా యాదవ సోదరులను కానీ, అదేవిధంగా ముదిరాజ్ సోదరులను కానీ, రజక సోదరులను కానీ, పద్మశాలి సోదరులను కానీ దాదాపు అన్ని బీసీ కుటుంబాలను తగ్గించి మూడు శాతం ఉన్న ఓసీలను పది శాతం పెంచుకొని మరి తప్పుల తడకని ఈ సర్వేని తప్పుల తడక నిర్వహించి మరి బీసీలను మోసం చేసిన పరిస్థితులు ఉన్నాయి. మరి ఈ పరిస్థితులన్నింటినీ కూడా బీసీ జనాభా గ్రహిస్తా ఉన్నది. మరి అతి తొందరలోనే మేమందరం కూడా ఏదైతే బీసీ కులాలు ఉన్నాయో అన్ని కులాలు, గౌడ కులం అయితేంది, యాదవ కులం అయితేంది, ముదిరాజు కులం అయితేంది, అన్ని కులాలని కలుపుకొని మరి ఒక జాయింట్ యాక్షన్ కమిటీగా ఏర్పడి మరి మా బీసీల వాటా ఏంది, ఈ రాజ్యాంగం మాకు ఇచ్చిన హక్కుల్లో మాకు బీసీ వాటా ఏందని చెప్పేసి పెద్ద ఎత్తున ఉద్యమిస్తానికి కూడా మేము ప్రయత్నాలు చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ మళ్ళా ఆలోచన చేసి ఈ ఈ సర్వే తప్పు అని చెప్పేసి మరి మళ్ళా కొత్త సర్వే నిర్వహించాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే గతంలో రాహుల్ గాంధీ గారు వచ్చి కులగణన చేయాలని చెప్పేసి సరికలా ఆయన మెప్పు కోసం ఏదో చేసినట్టు తూతు మంత్రంగా చేసినట్టుంది. కానీ బీసీల మీద మాత్రం ఏమాత్రం ప్రేమ లేదు, బీసీల మీద ఇష్టం లేదు. బీసీలను ఎక్కడికక్కడికి అనగదొక్కాలనే పద్ధతుల్లో రేవంత్ రెడ్డి ప్రభుత్వం పనిచేస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి మాకు సహకరించాలి. గతంలో తెలంగాణ ఉద్యమం ఎట్లయితే జరిగిందో దశల వారీగా మరి రాబోయే రోజుల్లో సూర్యాపేట నుంచి మొదలవుతుంది బీసీల ఉద్యమం మొదలవుతుంది. మరి బీసీలు తమకు కావాల్సిన హక్కులను వాటాల కోసం దశల వారీగా ఉద్యమాలు చేస్తాం. ఉద్యమాలు చేసి మాకు రాజ్యాంగం మాకు రాజ్యాంగబద్ధంగా ఎంత వాటా వచ్చిందో అంత వాటాను సాధించుకునేంత వరకు కూడా మేము ఉద్యమం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా కొంతమంది బీసీ నాయకులు బీసీ నాయకులు ముఖ్యమంత్రి కానీ ప్రభుత్వాలు కానీ మరి అడుగులకు మడుగులు నొక్కుతూ మరి భజన చేస్తూ మరి బీసీలకు అన్యాయం జరుగుతుంటే ఏ ఒక్కరు కూడా ప్రశ్నించని పరిస్థితి ఉన్నది. ముఖ్యంగా మున్నూరు కాపు సంఘంలో కూడా కొంతమంది రాష్ట్ర నాయకులు అయితేంది, వేరే వాళ్ళు అయితేంది, మరి కేవలం నాయకులుగా చెప్పుకుంటూ మరి బీసీలను మున్నూరు కాపులను గాలి వదిలేస్తున్నారు. కాబట్టి మేము సూర్యాపేట నుంచే మొదలు పెట్టబోతా ఉన్నాం కుటుంబ సర్వే. మాకు ఎందుకంటే మాకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సభ్యత్వాల సంఖ్య దాదాపు పద్దెనిమిది లక్షల సభ్యత్వాలు ఉన్నాయి. పద్దెనిమిది లక్షల సభ్యత్వాలు మాయే ఉంటే అంటే ఇంకా తీసుకొని వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. పద్దెనిమిది లక్షల సభ్యత్వాలు మాయ ఉంటే పదమూడు లక్షల అరవై వేల మంది అని ఎట్లా చెప్తున్నారో కూడా ప్రభుత్వం మరి మున్నూరు కాపులకు సమాధానం చెప్పాలి. మళ్ళా ఒక్కసారి మేము మున్నూరు కాపు సంఘం నుంచి మొదలు పెడతా ఉన్నాం. ఏది ఎవరైతే మున్నూరు కాపులు ఉన్నారో మొత్తం కులగణన సర్వే మేమే చేసుకుంటాం, మేమే లిస్టు మొదలు పెడతాం. దానికోసం ఒక వెబ్సైట్ కూడా తయారు చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మేమే విధంగా అయితే చేస్తున్నామో ఇతర కులాలు, మా సోదర కులాలు కూడా, మా సోదర బీసీ కులాలు కూడా అదేవిధంగా చేయాలని చేసి ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచాలి. ఎందుకంటే ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచకపోతే మన మాట వినే పరిస్థితి లేదు. కాబట్టి ఖచ్చితంగా అన్ని కులాలు ఐక్యమై, బీసీ కులాలన్నీ ఐక్యమై మనకు కావాల్సిన వాటాని మనం దక్కించుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
నాకు విషయం ఉండండి, తీసుకో, ఫోటో తీసుకో. వెనక వాళ్ళు నిల్చోండి,
ఓ స్వామి వెనక జరుగు.
వెనక లైన్ వాళ్ళు నిల్చోండి, నిల్చోండి.
ఆగులు. ఏమవుతుంది?
అలా కొంచెం దగ్గర ఫోటో తీసుకుంటాను.
ఒక నిమిషం ఆగు.
అలా చూడండి, ఫోన్ ఫోన్.